ఒకటే మాట్లాడుతున్నా నేనేమన్నా నువ్వేమన్నా నా రంకు మొగుడు వారా సాలే? pawan kalyan, నేను నిన్ను సూటిగా ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, నువ్వేమన్నా నా రంకు మొగుడు అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు తాటా తీస్తా అది ఇదేమన్నా నేను మాట్లాడుతున్నావు? నా నోటికి మంచిగా రావు ముక్కలు మాటలు ఇది. ఆ తర్వాత మళ్ళీ నోరు జారిన తర్వాత ఆ తర్వాత నువ్వు పరువు రాష్ట్ర ప్రజలు అందరి దృష్టిలో నీచం అయిపోతావు చెప్తున్నావు. ఒక ఆడదాన్ని నోటితో అనిపించుకున్నావు అంటే నువ్వు ఆల్రెడీ నా శాపం ఉంది, నువ్వు అసలు నువ్వు నీ పార్టీ కానీ నువ్వు కానీ పైకి రావడం కానీ లేకపోతే నువ్వు ఒక అభివృద్ధి జరగడం మాత్రం జరగనే జరగదు. ఎందుకంటే ఒక మంచిగా జరుగుతున్న ఉద్యమాన్ని నువ్వు తొక్కేసే క్రమంలో నీ రాజకీయానికి వాడుకునే దానిలో నువ్వు మాకు సంబంధించిన ఉద్యమాన్ని తొక్కేసావు. సో చాలా క్లియర్గా చెప్తున్నాను pawan kalyan, నువ్వు నా ఉద్యమానికి అడ్డొచ్చావు కాబట్టి నీ ఉద్యమం ఎంత ఎట్టి పరిస్థితుల్లోనే, ఎందుకంటే నీకు మంచి ఉద్దేశాలు లేవు కాబట్టి, మంచిగా ఉద్యమాలు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసే ఉద్దేశం లేదు కాబట్టి, అండ్ ఆల్సో ఇదేంటి నువ్వు కనీసం నీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఇదేంటి నిజంగా సేవ చేసుకునే తత్పరత ఉన్న వాళ్ళని నీ పార్టీలోకి తీసుకునే ఉద్దేశం నీకు లేదు కాబట్టి, ఎంతసేపు డబ్బులు దండుకోవడంలోనే మీ ఫ్యామిలీ ఎప్పుడూ చాలా మీ బ్లడ్లోనే ఉంది, అది చాలా క్లియర్గా చెప్పొచ్చు, మీ బ్లడ్లో ఉంది, మీరు డబ్బులు దొబ్బే కార్యక్రమంలో మీరు ఎప్పుడు బిజీగా ఉంటారని. ఎందుకంటే ఇంక ఒకళ్ళ ఇద్దరు అందరూ అసలు ఎవరు తాట తీయాలి చెప్పు? pawan kalyan ఫస్ట్ తాట తీస్తే ఫస్ట్ చిరంజీవి గారు తాట తీయాలి. ఎందుకంటే అందరూ నమ్ముకుని ఓటేసుకున్నందుకు ఆయన అందరినీ నట్టేట్లో ముంచేసి తిరుపతి ప్రజలకి మొండి చేయి చూపించేసి ఆయన సంపాదించుకోవాల్సింది ఆయన సంపాదించేసుకుని ఆయనకి ఎవరు ఇదేంటి మీ పిఆర్పికి సంబంధించి ఎవరి ఆలోచన చేయకోకుండా ఎవరిని సంప్రదించుకోకుండా నైట్కి నైట్కి తీసుకెళ్లి కాంగ్రెస్లోకి విలీనం చేసిన మీ అన్నయ్య తాట తీయాలా? లేకపోతే 30 సంవత్సరాల నుంచి ఇదేంటి ఒక ఏమి ప్రూవ్ చేయకోకుండా బాలకృష్ణ గారిని అన్నందుకు నాగబాబు తాట తీయాలా? లేకపోతే ఇదేంటి చరణ్ బాబు ఇంత మంచి ఉద్దేశాలతో ఉండి ఇదేంటి మాకు సంక్రాంతికి ఒక హిట్ ఇస్తాడు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిన ఫ్యాన్స్ తాట తీయాలా? ఎందుకంటే పిచ్చి సినిమా చేసినందుకు. మరి ఎవరు తాట తీయాలి? లేకపోతే తాట తీసుకుంటా పోతే మీ ఇంట్లో ఎవరిని వదలకూడదు, అందరినీ తాట తీస్తారు. తాట నా తాట నువ్వు తీయడం కాదు, మీరు అసలు ప్రజలకి ఏ సమాధానాలు క్వశ్చన్స్ చేస్తే మీరు సమాధానాలు చెప్పుకునే స్థితిలో మీరు లేరు. ఈరోజు నా తాట తీస్తానని మాట్లాడుతున్నావు. నేను తాట తీయడం మొదలు పెడితే నేను అడిగిన ఒక క్వశ్చన్కి కూడా మీ దగ్గర ఆన్సర్ ఉండదు. ఒకే ఒక క్వశ్చన్కి నీకు దమ్ముంటే ఆన్సర్ చేయి pawan kalyan. నువ్వు ఫిలిం ఛాంబర్లో తలుపులు వేసుకోవడానికి నీకున్న హక్కు ఏంటి? ఆ ఒక్క